అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. దీపావళి పండుగ ఐదు రోజుల పండుగ. అది పద్దెనిమిదో తేదీ నుంచి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఈ ఐదు రోజుల పండుగల దీపావళిలో మనం ఏం చేయాలి, ఎలా ప్రార్థించాలి అంటే ఈ ఐదు రోజులు కూడా లక్ష్మీదేవి యొక్క కటాక్షం అపారంగా ఉంటుంది. మామూలు రోజులలో పూజ చేసే పూజల కంటే కూడా ఇలా పర్వదినాలలో చేసే పూజలకి రెట్టింపు ఫలితం ఉంటుంది. అటువంటప్పుడు అమ్మవారి యొక్క శక్తి ప్రకృతిలో కలిసి ప్రకృతి మనకి అనుకూలంగా మారుతుంది. అందుకనే ఈ ఐదు రోజుల దీపావళి, ఈ దీపావళి అనే కాదు ఏ పర్వదినమైనా ఆ రోజంతా కూడా మంచే చేయాలి. పూజలు, పునస్కారాలు, దానాలు, ధర్మాలు ఇలాంటివే మంచి కార్యక్రమాలు చేయాలి అంటారు. అమంగళాలు మాట్లాడడం, నోటికి వచ్చినట్లుగా మాట్లాడడం, దెబ్బలాడడం, వాదులాడుకోవడం ఇలాంటివి ఏమీ చేయకూడదు అంటుంది శాస్త్రం. అందుచేత ఈ ఐదు రోజుల పండుగలలో మొట్టమొదటి రోజు పద్దెనిమిదో తేదీ. పద్దెనిమిదో తేదీ త్రయోదశి తిథి మధ్యాహ్నం నుంచి అంటే ప్రదోష వేళ ఏర్పడింది. దీన్నే ధన త్రయోదశి అంటారు. కానీ ఇంకొక విచిత్రమైనటువంటి విషయం ఏంటంటే పద్దెనిమిదో తేదీ శనివారం కావడం వల్ల శని త్రయోదశి కూడా ఏర్పడింది. అంటే అమావాస్య ముందు ఏర్పడినటువంటి ఈ శని త్రయోదశికి చాలా పవర్ఫుల్. శని త్రయోదశి అదే రోజు, ధన త్రయోదశి అదే రోజు, ధన్తేరస్ అంటారు కదా, అలాగే యమ దీపాలు పెట్టేది కూడా అదే రోజు. అంటే మూడు విశేషమైనటువంటి గుణాలతో వచ్చేటటువంటి ఆ రోజు చాలా ముఖ్యమైన రోజు. సాధ్యమైనంత వరకు ఈ రోజు ఉపయోగించుకోవడానికే ప్రయత్నం చేయండి. అంటే మళ్ళీ సంవత్సరం దాకా ఇటువంటి రోజు రాదు. అందులోనూ శనివారము త్రయోదశి అలా కలిసి వచ్చేటటువంటి రోజు రాకపోవచ్చు కూడా, వచ్చే సంవత్సరం వస్తుందన్న గ్యారంటీ ఏమీ లేదు. అయితే ఈ పద్దెనిమిదో తారీఖున త్రయోదశి తిథి మధ్యాహ్నం మొదలై పంతొమ్మిదో తారీఖు మధ్యాహ్నం దాకా ఉంది కాబట్టి త్రయోదశి తిథి మీరు పద్దెనిమిదో తేదీ ప్రదోష వేళ లక్ష్మీ కుబేర చిత్రపటం ఉంటే ఆ చిత్రపటానికైనా, లేకపోతే మీకు వెండి రూపు కానీ బంగారపు రూపు కానీ ఉంటే లక్ష్మీదేవిది దానికైనా పూజ చేసుకోవచ్చు, లేకపోతే లక్ష్మీదేవి చిత్రపటానికైనా మీరు పూజ చేసుకోవచ్చు. మనకి లక్ష్మీదేవి పూజ తెలిసింది కదా, చేస్తూనే మీరు ఖచ్చితంగా ఏం చేస్తారు అంటే ఎంతటి పేదరికాన్నైనా పారద్రోలేటటువంటి లక్ష్మీ యొక్క మంత్రం ఉంది కదా, ఆ మంత్రంతో కనుక మీరు పూజ చేసుకున్నట్లయితే అఖండమైనటువంటి ఫలితం వస్తుంది. ఈ ఐదు రోజులు కూడా లక్ష్మీదేవి యొక్క కటాక్షం ఉంటుంది. ఎవరైతే భక్తి శ్రద్ధ విశ్వాసాలతో పూజ చేసుకుంటారో వాళ్ళ మీద లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటుంది. మనకి ఆర్థికపరమైనటువంటి సమస్యలు కానీ డబ్బు సమస్యలు కానీ అన్నీ పోతాయి, అనారోగ్య సమస్యలు కూడా పోతాయి. ఎందుకంటే ఆ రోజు శని త్రయోదశి అయింది కదా, శని త్రయోదశి నాడు యమదీపం కూడా పెట్టుకోవాలి మనం. యమదీపం గురించినటువంటి పూర్తి వివరాలతో ఉన్న వీడియో నేను షార్ట్ రూపంలో మన ఛానల్లో పెడతాను, చూడండి. యమదీపం అన్నది ఇంటి బయట వెలిగించాలి, ఇంటి లోపల వెలిగించే దీపం కాదు. ఇంటి బయట దక్షిణం వైపు కనుక వెలిగించే దీపాన్ని యమదీపం అంటారు. ఆ దీపం ఎలా వెలిగించాలో నేను మీకు ఒక షార్ట్లో పెడతాను, మన ఛానల్లో చూడండి.
అయితే యమదీపం పెట్టడం వల్ల అపమృత్యు దోషాలు పోతాయి, అనారోగ్య సమస్యలన్నీ కూడా దూరం అయిపోతాయి. సరే, ఇక ధనత్రయోదశి నాడు మనం కనుక లక్ష్మీదేవి యొక్క పూజ చేసుకున్నట్లయితే అది మీరు కుంకుమ పూజ అయినా కానివ్వండి, లేదా నూట ఒక్క రూపాయలతో లేకపోతే నూట ఎనిమిది రూపాయలతో చేసే పూజ అయినా కానివ్వండి, లక్ష్మీ అష్టోత్తరం కానీ లేకపోతే లక్ష్మీదేవి యొక్క మంత్రంతో కానీ మీరు పూజ చేసినట్లయితే కుబేర అష్టోత్తరం కూడా ఉంటుంది. లక్ష్మీ అష్టోత్తరము చదువుకోవాలి, కుబేర అష్టోత్తరం కూడా చదువుకోవాలి. ఇద్దరి అష్టోత్తరాలు చదువుకొని అమ్మవారికి పాయసాన్నాన్ని నైవేద్యంగా పెట్టండి. చాలా మంచి ఫలితాలు ఖచ్చితంగా కలుగుతాయి. అలాగే శని త్రయోదశి వచ్చింది కాబట్టి అమావాస్య ముందు వచ్చేటటువంటి ఈ శని త్రయోదశికి చాలా మంచి పట్టు ఉంటుంది. శని పరిహారాలు చేసుకోవాల్సిన వాళ్ళు ఈ శని దోష నివారణార్థం నేను ఇంతకు ముందు వీడియో కూడా చేశాను ఆల్రెడీ. మీకు రెండు నాలుగో తారీఖున పద్దెనిమిదో తారీఖున శని త్రయోదశి వచ్చింది అన్న ఒక వీడియో చేశాను. ఆ వీడియోలో లింక్ పెడతాను, మీరు శని త్రయోదశికి చేసుకోవాల్సిన పరిహారాలన్నీ ఆ లింకులో చూసి చేసుకోండి. అది కూడా చాలా విశేషమైనటువంటి ఫలితాలు వస్తాయి. అంటే ఒకే రోజు మీరు ఏ పని చేసినా మూడింటికి పనిచేస్తున్నట్టు శనిదేవుని అనుగ్రహము కలుగుతుంది, యమధర్మరాజు యొక్క ఆశీస్సులు కలుగుతాయి, లక్ష్మీ కుబేరుల యొక్క దివ్యమైనటువంటి కటాక్షము కలుగుతుంది. కాబట్టి పద్దెనిమిదో తేదీ శని త్రయోదశి, ధనత్రయోదశి, యమదీపం ఈ మూడు కూడా చెయ్యండి. ఎట్టి పరిస్థితులలోనూ వదులుకోవద్దు. వీలైతే రావి చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా మీరు దీపారాధన చేయండి, అఖండమైనటువంటి ఫలితం కలుగుతుంది. ఇక నరక చతుర్దశి అంటే పంతొమ్మిదో తేదీ మధ్యాహ్నం నుంచి ఇరవయో తేదీ మధ్యాహ్నం దాకా ఉంది. కానీ అభ్యంగన స్నానం ఎప్పుడంటే సూర్యోదయానికి మాత్రమే ఉండేటటువంటి తిథి ఇరవయో తేదీ ఉంది నరక చతుర్దశి. కాబట్టి అభ్యంగన స్నానం శరీరానికి నల్ల నువ్వుల నూనె తలకి ఒంటికి అంతా పట్టించి, అంటే లక్ష్మీదేవి నువ్వుల నూనెలో ఉంటుంది కాబట్టి ఒంటికి అంతా కూడా పట్టించి అప్పుడు మీరు చేయవలసి ఉంటుంది. అంటే అది ఎప్పుడైంది? ఇరవయ్యవ తేదీ సోమవారం అయింది. ఇరవయవ తేదీ సోమవారం ఉదయం మీరు అభ్యంగన స్నానం చేయాలి. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే మాడికి కాస్త నూనె పెట్టి వాళ్ళ నెత్తిన అక్షంతలు వేసి పండగ రూపేణ వాళ్ళని దీవించి అప్పుడు వాళ్ళకి ఒంటి నిండా కూడా నలుగు పెట్టి మరీ స్నానం చేయించాలి. ఇలా చేసినట్లయితే మనకి శారీరకమైనటువంటి కర్మలు ఏమైనా ఉంటే పోతాయి, శరీరానికి మంచి జరుగుతుంది, మన కర్మలు నశించిపోతాయి, లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. సోమవారం ఖచ్చితంగా అందరూ అభ్యంగన స్నానం చేయాలి, ఆడవాళ్ళు, మగవాళ్ళు, చిన్న పెద్ద, ముసలి ముతక అందరూ కూడా. అంతేకాదు మినుముతో చేసినటువంటి మినప గారెలు ఉంటాయి కదా, ఆ మినుముతో మినప సున్నుండలు కానీ మినప గారెలు కానీ ఇవి చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. ఖచ్చితంగా అలా చేసి చూడండి, అఖండమైనటువంటి ఫలితం వస్తుంది. మరి ఇందాక మనం చెప్పుకున్నాం ధనత్రయోదశి గురించి. పద్దెనిమిదో తారీఖు సాయంకాలం చేసుకోవాలి. వీలైతే పంతొమ్మిదో తారీఖు ఉదయం కూడా మీరు లక్ష్మీదేవి పూజ చేసుకోండి. త్రయోదశి ధన త్రయోదశి త్రయోదశి తిథి ఉంది కాబట్టి సూర్యోదయానికి ఆ రోజు కూడా చేసుకోండి లక్ష్మీ పూజ. మామూలుగా మీరు కుంకుమ పూజ చేసుకున్నా చాలు.
కానీ వీలైతే ఈ ఐదు రోజులు కూడా సాధ్యమైనంత వరకు నువ్వుల నూనె దీపారాధన చేయండి. ఆవునేతి దీపారాధన చేసుకుంటే చేసుకోండి, కానీ ఈ ఐదు రోజులు కూడా నువ్వుల నూనెలో అమ్మవారు ఉంటారు కాబట్టి నువ్వుల నూనె దీపారాధన చెయ్యండి ఈ ఐదు రోజులు కూడా. ధనత్రయోదశి నాడు మీకు వీలైతే, అంటే పద్దెనిమిదో తారీఖు మీకు వీలైతే, మీ స్తోమత ఉంటే గనక స్తోమతను అనుసరించి బంగారము లేదా వెండిని కొనుక్కోండి. ఒకవేళ బంగారము వెండి కొనుక్కుంటే స్తోమత లేకపోతే లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులు, పసుపు కొమ్ములు కానీ, పసుపు కానీ, చీపురు కానీ, లేకపోతే సాల్ట్ కానీ, అంటే మరి శనివారం సాల్ట్ కొనం కదా, పోనీ ఆదివారం కొనుక్కోవచ్చు. త్రయోదశి తిథి ఉంది కాబట్టి ఆదివారం, ధనత్రయోదశి తిథి ఉంది కాబట్టి ఆదివారం పొద్దున్నైనా కూడా కొనుక్కోవచ్చు. ముఖ్యంగా పసుపు కొమ్ములు, పసుపు ప్యాకెట్ ఇంటికి తెచ్చుకోండి. చాలా అంటే చాలా శుభప్రదం. స్టీలు పాత్రలు కానీ, ఇనప వస్తువులు కానీ ఎట్టి పరిస్థితులలోనూ ఈ ఐదు రోజుల దీపావళి పండుగ నాడు ఎప్పుడూ కూడా ఈ ఐదు రోజుల్లో కొనుక్కోవద్దు, ఇంటికి తెచ్చుకోవద్దు. స్టీలు వస్తువులు కానీ ఇనప వస్తువులు కానీ మరీ ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఆర్థిక పరమైనటువంటి బాధలు వస్తాయి. కానీ మరి శని త్రయోదశి నాడు దీపం పెట్టడానికి మనం స్టీలు దీపారాధన స్టీలు ప్రమిదిలోనే పెడతాం కదా, అది ఇంట్లో ఉన్నటువంటి స్టీలు ప్రమిదిలో కానీ ఇంట్లో ఉన్నటువంటి ఇనుప ప్రమిదిలో కానీ పెట్టండి తప్పితే బయట నుంచి మీరు ఎట్టి పరిస్థితులలోనూ కొనద్దు. ఇరవయో తేదీ సోమవారం సాయంకాలం మంచి టైం అన్నమాట. అది ఎప్పుడు ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల మధ్యలో. ఆ మధ్యలో లక్ష్మీదేవి పూజ చేసుకుని లక్ష్మీదేవి దగ్గర పదమూడు దీపాలు, ముందుగా పదమూడు దీపాలు వెలిగించండి. ముందుగా పదమూడు దీపాలు వెలిగించి అప్పుడు ఇల్లంతా. ఈ సమయంలో చాలామంది ఏం చేస్తారు అంటే కొవ్వొత్తి దీపాలు వెలిగిస్తారు. కొవ్వొత్తి వెలిగించడం అన్నది మన సాంప్రదాయం కాదు. కొవ్వొత్తి దీపాలు ఎప్పుడూ వెలిగించద్దు. అది నెగిటివ్ ఎనర్జీ తీసుకొస్తుంది తప్పితే పాజిటివ్ ఎనర్జీ తీసుకురాదు. ఇంకొక విషయం ఏంటంటే నెలసరిలో ఉన్నవాళ్ళు ఏం చేస్తారంటే, అయ్యో పాపం పిల్లలు బాధపడతారు, పిల్లలు డిసప్పాయింట్ అవుతారు, వాళ్ళు చేసుకుంటారు అని చెప్పి వెలిగించేస్తూ ఉంటారు. అది చాలా పొరపాటు. అందులో నెలసరి ఇంట్లో కలుపుకుండే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ పండుగని సెలబ్రేట్ చేసుకోకూడదు. ఒకవేళ మీకు పిల్లలు బాధపడతారు, పిల్లలు డిసప్పాయింట్ అవుతారు అన్న ఉద్దేశమే ఉంటే మీరు ఆ మూడు రోజులు దూరంగా ఉండండి. ఆ మూడు రోజులు దూరం దూరంగా ఉంటే మిగతా వాళ్ళు పండుగని సెలబ్రేట్ చేస్తారు. వాళ్ళకి చేతనైనంతలోనే సెలబ్రేట్ చేస్తారు. అసలు లేని దానికంటే నయమే కదా, ఏదో ఒకటి సెలబ్రేట్ చేసుకుంటారు కదా ఖచ్చితంగా. అంతేగాని కొవ్వొత్తి దీపాలు వెలిగించుకోవచ్చనో, లేకపోతే పర్వాలేదు మీరు వెలిగించేయండనో, నేను దూరంగా ఉండి మీకు అందిస్తాననో, ఇలాంటివి ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకండి. మనం భక్తి శ్రద్ధ విశ్వాసాలతో ఎలాగైతే పూజ చేస్తామో అలాగే శుచి శుభ్రత కూడా కలిగి ఉండడం చాలా ముఖ్యం పర్వదినాలలో. అంతేగాని శుచి శుభ్రత లేకుండా ఇంట్లో ఎలా పడితే అలా కలిపేసుకుని పర్వాలేదులే మీరు చేసేసుకోండి అన్న పర్వాలేదులే అని అనుకున్నారు అంటే భగవంతుడు కూడా పర్వాలేదులే అని చెప్పి మనల్ని తీసి పక్కన పెడతాడు అనడంలో ఎటువంటి సందేహం లేదు. యద్భావం తద్భవతి, అంతే, అందులో అనుమానం లేదు.
కాబట్టి నెలసరిలో ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే అశౌచం ఉన్నవాళ్ళు కానీ, వాళ్ళు ఖచ్చితంగా ఇంట్లో కలుపుకోకుండా దూరంగా ఉంటే మిగతా వాళ్ళందరూ కూడా పండగ చేసుకోవచ్చు. మీరు ఆ మూడు రోజులు పక్కన కూర్చుంటే పండగ నిరభ్యంతరంగా యథావిధిగా జరుపుకోవచ్చు. వాళ్ళు ఏది నైవేద్యం పెట్టలేకపోయినా కనీసం బెల్లం ముక్క, లేకపోతే బయట నుంచి పళ్ళు దొరుకుతాయి కదా, దానిమ్మ పళ్ళు, ఇలాంటివి నైవేద్యం పెట్టగలరు కదా లక్ష్మీదేవికి. అలా లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టండి. కానీ ఎట్టి పరిస్థితులలోనూ కొవ్వొత్తి దీపాలు వెలిగించడం కానీ, లేకపోతే ఇంట్లో కలిపేసుకుని దీపాలు వెలిగించడం కానీ, ఎవరో ఏదో బాధపడతారని మాత్రం కాంప్రమైజ్ అయ్యి చేశారు అంటే భగవంతుడు కూడా మీ విషయంలో కాంప్రమైజ్ అయ్యి మిమ్మల్ని పక్కన పెడతాడు. అందులో ఎటువంటి అనుమానం లేదు. ఇలా చెప్తున్నానని మీరు ఏది మనసుకు తీసుకోకండి, కానీ ఆలోచించండి. ప్రతిదానికి అమెండ్మెంట్స్ ఉంటాయి, కానీ భగవంతుడి విషయంలో మాత్రం అమెండ్మెంట్స్, ఇలాంటి అమెండ్మెంట్స్ మాత్రం ఉండవు ఖచ్చితంగా. అయితే లక్ష్మీదేవికి పదమూడు దీపాలు వెలిగించండి ఖచ్చితంగా. మూడు దీపాలు, మూడో రెండో దీపాలు మీరు పూజ గదిలో ఉంచుకుని ఒక దీపం తులసి కోటలో పెట్టండి. మిగతా దీపాలు బయటంతా కూడా అలంకరించండి. మీరు మొత్తం అంతా కూడా నువ్వుల నూనెతో పెట్టలేకపోతే కొన్ని దీపాలు నువ్వుల నూనెతో పెట్టి మిగతా దీపాలు కొబ్బరి నూనెతో పెట్టుకోవచ్చు, ఏమీ దోషం లేదు. ప్రతిరోజు కూడా ఈ మట్టి ప్రమిదలని క్లీన్ చేసుకోవాలి. శుభ్రం చేసుకున్న మట్టి ప్రమిదలలోనే మళ్ళీ దీపారాధన చేయాలి. కానీ వాడేసిన ఒత్తులు పక్కన పడేసి నూనె మిగిలిపోయింది కదా అని చెప్పి దాంట్లోనే పోసేసి అలాంటి పనులు మనం చెయ్యొద్దు. మీకు స్తోమత ఉన్నంత వరకు ప్రతిరోజు పదమూడు దీపాలు పెట్టక్కర్లేదు కదా. దీపావళి నాడు మాత్రమే పెడతాం పదమూడు దీపాలు. మిగతా రోజులలో రెండు దీపాలే పెడతాం. ఒకటేమో లోపల పెట్టుకుంటే ఇంకొకటి తులసి కోట దగ్గర పెడతాం. కాబట్టి ప్రతిరోజు సాయంకాలం ఇంటి గడప దగ్గర రెండు దీపాలు పెట్టడం మర్చిపోవద్దు ఈ కార్తీక మాసం నెల్లాళ్ళు కూడా. అలా అయితే నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా పోతుంది. ఇంట్లో సాధ్యమైనంత వరకు సాల్ట్ వాటర్తోనే మాప్ పెట్టండి. ముఖ్యంగా ఈ ఐదు రోజుల దీపావళి పండుగ నాడు సాల్ట్ వాటర్తో మాప్ పెట్టండి. అలాగే మీకు ఇరవయ్యవ తారీఖు దీపావళి అయిపోయాక ఇరవై ఒకటి కాకుండా ఇరవై రెండో తేదీ పాడ్యమి తిథి అయింది. అంటే పాడ్యమి స్నానాలు ఇరవై రెండో తారీఖు నుంచి మొదలవుతాయి. అంటే కార్తీక మాసం మనం ఉపవాసం ఉన్నా ఏం చేసినా ఇరవై రెండు నుంచి మొదలవుతాయి. అంటే ఇరవై రెండు సూర్యోదయానికి పాడ్యమి తిథి ఉంది కాబట్టి ఇరవై రెండు తేదీ మొదలవుతుంది అనమాట. మరి ఇరవై మూడు తదియ భగినీ హస్త భోజనం అంటారు. అంటే అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళ ఇళ్ళకి వెళ్ళి భోజనాలు చేసి వాళ్ళని ఆశీర్వదిస్తారు. యమధర్మరాజు కూడా వాళ్ళ చెల్లెలైనటువంటి యమున ఇంటికి వెళ్ళి భోజనం చేసి అక్కడ యమునని ఆశీర్వదించి వచ్చినటువంటి రోజు అనమాట. అందుకని ఎవరైతే అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళ ఇంటికి వెళ్ళి భోజనం చేస్తారో వాళ్ళకి అపమృత్యు దోషాలు ఉండవు, అకాల మరణాలు ఉండవు. ఆ రోజు ఖచ్చితంగా మహామృత్యుంజయ మంత్రాన్ని చదువుకోండి. యమధర్మరాజు గారి యొక్క ఆశీర్వచనాలు పొందండి. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.